Jubilee Hills police పరిధిలో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్లో దాదాపు రోడ్ నెంబర్ 7 ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఫ్లాట్ నెంబర్ 37లో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ బాలీవుడ్, టాలీవుడ్ నటి కాబోయే భర్త సవాయ్ సింగ్ ఇక్కడ ఉన్నటువంటి ఆత్మ*హత్య చేసుకోవడం, అక్కడ ఉన్నటువంటి ఆత్మ*హత్యకు పాల్పడడం అంతా విషాద ఘటన. ఎందుకు రావాల్సి వచ్చింది, తను ఆత్మ*హత్య ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో కూడా ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ముఖ్యంగా రాజస్థాన్ చెందినటువంటి వీరు కొంతకాలంగా టాలీవుడ్తో పాటు బాలీవుడ్లో పలు సినిమాలు యాక్టర్స్తో పాటు మెప్పించినటువంటి సోహాని కుమారి ఎవరైతే ఉన్నారో అక్కడ నుండి కొంతకాలంగా సోషల్ మీడియాలో పరిచయమైనటువంటి వీళ్ళిద్దరూ కొంతకాలంగా సహజీవనం చేస్తున్నారు. మొన్నటికి మొన్న ఎంగేజ్మెంట్ అయిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి కూడా హైదరాబాద్ ఫ్లాట్ నెంబర్ 37 రోడ్ నెంబర్ 6లో ఉన్నటువంటి 7లో ఉన్నటువంటి ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉంటున్నారు. వాళ్ళు ఉంటున్నటువంటి ఇంట్లో వాళ్ళంతా కూడా శనివారం రాత్రి ఒక పార్టీకి వెళ్ళినటువంటి ఘటన చోటు చేసుకుంది. ఆ పార్టీకి వెళ్ళొచ్చిన తర్వాత తనకేదో చిన్న పని మీద బయటికి వెళ్ళినటువంటి సోహాని కుమారి బయట లేనప్పుడు అక్కడ ఉన్నటువంటి తాడుతో, అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్తో ఉరి వేసుకునే సమయంలో తన ఫోన్లో రికార్డ్ చేసినటువంటి రికార్డింగ్, సెల్ఫీ రికార్డింగ్ కూడా బయటపడింది. ముఖ్యంగా ఆ సెల్ఫీ రికార్డింగ్లో ఉన్నటువంటి వీడియో, నేను అప్పులు చేశాను, నాకు ఎకనామికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి, లేదంటే చిన్నప్పుడు, లేదంటే నాకు యంగ్ టీనేజ్లో ఉన్నటువంటి సమస్యలే ఎక్కువగా ఉన్నాయి, తనతో నేను హ్యాపీగా ఉండలేకపోవచ్చు, నన్ను క్షమించండి అంటూ నేను చనిపోతున్నానంటూ కూడా తన మరణ వాంగ్మూలాన్ని రికార్డింగ్ చేసి మరి ఆయన చనిపోవడం జరిగింది. ఆ ప్రధానంగా సమాచారం పోలీసులకు ఇచ్చిన తర్వాత హుటాహుటినటువంటి పోలీసులు కావచ్చు, అక్కడ నుండి ఆ క్లూస్ టీంతో పాటు ఆ ఎమర్జెన్సీ టీం కూడా వచ్చి అక్కడ ఉన్నటువంటి సేకరించి ఆధారాలను సేకరించి, ముఖ్యంగా రాజస్థాన్ రాష్ట్రానికి చెందినటువంటి వీళ్ళు కొంతకాలంగా హైదరాబాద్లో ఉన్నటువంటి మాట వాస్తవమే. వాళ్ళ ఇద్దరిని పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు, లేదంటే వాళ్ళంతా కూడా హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళు చెప్పినటువంటి విషయాలు అంతా కూడా కొన్ని రోజుల్లో వీళ్ళంతా కూడా మేము ఫ్యామిలీ పరంగా అన్నీ చూసుకున్న తర్వాత ఎంగేజ్మెంట్ కూడా చేశాం, త్వరలో వీళ్ళిద్దరూ పెళ్లి పీటలు కూడా ఎక్కబోతున్నారంటూ కూడా కొంతమంది వార్తలు వస్తున్నాయి. దీంట్లో మేము వీళ్ళిద్దరికీ ఎటువంటి మనస్పర్ధాలు కావచ్చు, అక్కడ చిన్న చిన్న గొడవలు ఏం లేవు, వాళ్ళంతా కూడా హ్యాపీగా ఉంటున్నారని ఇరువైపులా ఉన్నటువంటి పేరెంట్స్ చెప్పారు. అయినా సరే తన్ని చనిపోవడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఎకనామికల్ ఇష్యూస్ కావచ్చు, ఆయనకు ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ రాకపోవడమా, ఇంకేమన్నా ప్రాబ్లం ఉందా అంటూ కూడా చెప్తున్నారు. ముఖ్యంగా పోలీసులు కేసు నమోదు చేసి వాళ్ళిద్దరిని ఉన్నటువంటి ఫోన్లను కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ఐడీలతో పాటు అక్కడ ఉన్న పేరెంట్స్ వాగ్మూలాన్ని కూడా తీసుకొచ్చి వాళ్ళను విచారణ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వీళ్ళంతా కూడా హైదరాబాద్లో ఉంటున్నారు. కానీ హైదరాబాద్ అనే కేంద్రంగా ఉన్నటువంటి కొంతకాలంగా వీళ్ళకు ఎటువంటి సమస్యలు తలెత్తాయి, లేకంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంది, లేదంటే ఎకనామికల్గా, లేదంటే ఫిజికల్ రిలేషన్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేదంటే ఇంకేమైనా మ్యారిటల్ అఫేర్స్ ఏమైనా ఉన్నాయా అంటూ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ నిన్న జరిగినటువంటి సంక్షోభంలో ఇది కాస్త చాలా తర్వాత కూడా చాలా లేటుగా వెలుగులోకి వచ్చిందని చెప్తున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి తనను కూడా కస్టడీలోకి తీసుకొచ్చి తనను అంటే బాధపడుతున్నటువంటి సమయంలో ఏం అడగకుండా కూడా లేటుగా విచారించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకున్నటువంటి ఫోన్లతో పాటు ప్రాథమిక ఆధారాలు ఏమైనా ఉన్నాయా, లేదంటే చనిపోవడానికి గల ముఖ్య కారణాలు ఏంటి, లేదంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఫోన్ కాల్ రికార్డింగ్స్ కూడా తీసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏమైనప్పటికీ ఈ యొక్క కేసు కొంచెం మిస్టరీగా మారింది. వాళ్ళు చెప్తున్నటువంటి ప్రధాన సమాచారం ఏంటి, లేదంటే పోలీసులు విచారణలో ఏం తెలియబోతుందో కూడా చూడేటువంటి పరిస్థితి ఎస్పీ వారి ద్వారా కావచ్చు, డిఎస్పీ ద్వారా కావచ్చు మనకు తెలిసేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి సురేష్, Hit TV, Jubilee Hills నుంచి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.